దామ్మా
ఇది అంటే రానని అర్థం.
రానని అర్థం. తల మీద ఏదో వేసుకున్నా. ఆడు చూశాడు మా నాన్ని, ఆడు చూశాడు. అసలు చూడు యాడు చూసి వచ్చాడు. సెల్లొద్దురా, ఆట వెళ్తుంది, పో పో. పా. ఇగో అమ్మకు పూరి తెచ్చాడు. తిరుమ గోకన బండి వెళ్ళిపోయింది. ఇటుదా అమ్మ ఫోను. వాళ్ళ నాన్నకి ఇటానికి కాదు, మీ నాన్న లేడురా, కరెంటు పోయింది.
ఉన్న చట్నీ కూడా వేస్తారు,
అమ్మా
బాగుంది.
అమ్మ వాళ్ళు రోజు పొలం నుంచి వచ్చే గెన్సిగడ్డలు కానీ ఏవో ఒకటి పొయ్యి మీద అయితే వేసుకుంటారు. గెన్సిగడ్డలు ఒక ఇది మొక్కజొన్న కన్ను అయితే వేశారు. దాంట్లో ఇందాక ఉప్పేలే, ఇప్పుడైతే వేస్తున్నాను నేను. ఏ పమ్మా, మా అబ్బాయికి నీళ్ళు పెట్టాం, పొయ్యి ముట్టియటానికి లేట్ అవుతుంది అని చెప్పేసి. ఏయ్ వద్దురా వద్దురా, పా వెళ్దాం పా పా బయట పద బయటికి. మా అమ్మ పొలం గుడ్లు అయితే ఉతుకుతుంది. ఏమైంది చేస్తుంది? ఏం చేస్తున్నా?
ఎంతమంది చేతిలో
ఏంటిదమ్మా? పొలం బట్టలు అయితే ఉతుకుతుంది.
గుజూరు బట్టి
పడతావు మిరగ కడుగు మట్టి పైప్ ఎందుకురా నీకు? పైప్ ఎందుకమ్మా? అజుడు దాంట్లో నీళ్ళు పోతాడంట. నేను నేర్పుతున్నా, తీసుకో.
తీసుకునేటప్పుడు తీసి ఇసిరి పడి
పోతు పైప్ వాడే పడేశాడు.
కర్ర ఏది? కర్ర ఏంది అసలు? రెండు రెండు కొడతావు.
ఏడకమ్మా?
ఉడికినాయా?
ఉడికినాయి.
ఆపేసి
అన్ని నీళ్ళు పోసింది ఎందుకు?
అమ్మ పోసింది. అమ్మ పువ్వు ఇవా, ఇప్పుడే నీళ్ళు పోసా.
పువ్వు.
అది కింద పువ్వు పడింది, అబ్బాయి కింద పడేసాడు. తంటి. ఈరోజు సండే మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటి కామెంట్ చేయండి. మొక్కజొన్న కండ్లు ఉడికినాయా? బాగా గట్టిగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి.
ఏందమ్మా అమ్మ ఇంక తెచ్చిందమ్మ, చికెన్ తెచ్చింది.
ఏందమ్మా గట్టిగా ఉన్నాయి, వద్దు.
పెట్టమ్మ అబ్బాయి. ఎందుకు నోళ్ళు పెట్టు ముద్దురు కదా. ఐదు నిమిషం
ఓ ఉచా నచ్చలా నీకు? ఊసాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మా అమ్మ లాస్ట్ వేసిద్ది ఎప్పుడైనా. రేపు పొద్దున్న వెళ్తారమ్మా. మా అబ్బాయి నిద్రపోయాడులే, నిద్రపోయాడు. హ్యాండ్ తీసుకురా.
అందుకే కుదిరితేనే సరే.
ఏది
కూర
చికెన్ ఉండవుగా, అదే డాంకీ.
అదిగా దాంట్లో
నేను తిన్ను, అందుకే చికెన్ తెచ్చాడు.
గుజ్జు కానీ గ్రేవీ బాగా వచ్చింది.
పోతా
ఎవరికి ఎవరికి నీళ్ళు పోయారు?
అన్నాడు కానీ గుర్తులేదు నాకు.
దేనికమా
కూలర్లోనే. అమ్మ
ఇదేం దీంట్లో వేసుకుంటున్నాను?
నువ్వే తిను, ఉప్పు సరిపోయిందని చూడు.
టైం ఎంత అయింది తెలుసా?
పదా?
పది.
అంతేగా రోజు పదకొండు లేకపోతే. ఇందాక వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మామూలు స్మెల్ రా.
అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసా. ఎట్లుంది కూర?
ఉప్పు సరిపోలేదు, అంత కూర అంత బాగుంది.
ఉప్పు అది ఇటు సాల్ట్ ఇటు వేస్తా. ఆ అమ్మమ్మ పాలు పోసుకుందా తింది. ఏమో చూడు ముప్పు ఆమెకు వద్దంట అమ్మమ్మకి.
అక్కడ వేసిన కదా
పొద్దున కూడా కోడిగుడ్డు పొరట్లో ఎక్కువైంది ఉప్పు, పసుపు ఎక్కువైంది. అంటే చీకట్లో లేదు చేయటం చేయటం కదా అట్టగాని.
మూడు కిలో ప్లేస్
మూడున్నర
వేసుకుని.
చెల్ల కిలో పెట్టు.
దానికి
అవును, నాకు వేసుకోవాల్సింది గవ్వ వేసుకోండి
వేసుకో.
బాగుంది. అమ్మ మరీ
తిని ఊసిందంట.
అమ్మమ్మ
నవిలి ఊసిందంట. నాకు కూడా కొంచెం
నేను చెప్పి చెప్పారుగా.
అది ఉంది, కోడిగుడ్డు పొరటు ఉంది, ఇది ఉంది, మీరు తింటారు కదా అని.
మీరు
భోజనం చెబుతురు పలావు గలావు బాగా చేశారంట.
భోజనం
జాస్తి మొత్తం
ఎవరు బాబోతే ఏమంటారు కదా, అన్నిటికీ అయితే కుటుంబం చెప్పారంట. అందరితో వాళ్ళు చెప్పి మన ఇద్దరు చెప్పారంట.
బాగుంది. నేను చికెన్ బాగుందానా?
బ్యా అనేది బ్యాటి అన్న బ్యాటి అన్న ఏంది
బయట తిని నాకు ఐదు భయం పెట్టింది. ఆడ పోయి వచ్చాను.
ఎవరు?
ఎక్కడ పోతున్నారా?
అందరూ నన్ను కూడా పిలిచింది మా వదిన. మా వదిన
ఆమె చెప్పముందంట.
అసలు అందరూ పోతారు ఆ పిల్లలు మొత్తం. వాళ్ళంతా ఒంగోలు వాళ్ళు మొక్కుందంట, వాళ్ళు పెట్టించుకున్నారు.
ఇది మోసం కోసం లేదు, కలవడిపోతాడని
ఎవరు?
మా
ఎందుకు?
అప్పుడు.
మోసం కదా.